నారాయణపేట జిల్లా శాసనసభ్యులు చిట్టెంపర్ణిక రెడ్డి, అదేవిధంగా మాజీ డీసీసీ అధ్యక్షులు కుంభం శివకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఎన్నికల్లో ఇచ్చిన 6 హామీల్లో భాగంగా ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం గురించి కేటీఆర్ మాట్లాడుతూ మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన మాటను వెనక్కి తీసుకోవాలని, రాష్ట్రంలోని మహిళలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీలో భాగంగా ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం అనేది మహిళలకి అందజేయడం జరుగుతుంది. ఆ ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం మహిళలకు అందజేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏవైతే ఆ పథకం మీద ఆపోజిషన్ పార్టీకి చెందిన వారు కేటీఆర్ గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు మహిళలందరం కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ వ్యాఖ్యల్లో మీరు పేర్కొన్నారు ఏంటంటే, మహిళలు మీరు కుట్లేసుకోండి, అల్లికలు వేసుకోండి, మేమేమైనా కాదన్నామా, మీరు కుటుంబ సమేతంగా వెళ్ళండి, బ్రేక్ డ్యాన్స్లు చేసుకోండి, రికార్డింగ్లు చేసుకోండి అని అన్నారు. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అన్నారు. మీరు మహిళలంటే ఇంత చులకనగా మాట్లాడడం జరిగింది. మహిళలందరూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. తప్పకుండా మీరు చేసిన వ్యాఖ్యల్ని మేమందరం కూడా ఖండిస్తూ మీరు వెంటనే క్షమాపణ చెప్పాలనేది కూడా మా మహిళలందరి తరపున మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక మీదట మహిళల గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి.